హాయ్ అండి, అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ వారాహి అమ్మవారిని ఇంట్లో పూజ చేయలేని వారు కంపల్సరీగా ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఆ అవకాశం మన ఊరిలో వెంకట రామలింగేశ్వర శివాలయం ఎస్టర్నింగ్ దగ్గర చాలా ఘనంగా ఈ 9 రోజులు అమ్మవారికి విశేషమైన అభిషేకాలు, చాలా ఘనంగా హోమాలు జరుగుతున్నాయి. ఈరోజు మొదటి రోజు కాబట్టి అమ్మవారిని గ్రామోత్సవంగా తీసుకెళ్ళి ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి అభిషేకము, హోమము చాలా ఘనంగా జరిగాయి. సాయంత్రం మాటలైతే విశేషమైన పూజ ఉంటుంది. ఆవిడకి గుప్త నవరాత్రులు అంటారు కాబట్టి ఎక్కువగా సాయంత్రం మాటలే ఈ అమ్మవారి ఆరాధన అనేది చేస్తారు. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి అమ్మవారికి అభిషేకము, అలాగే వారాహి నవరాత్రుల స్తోత్రాలు, అలాగే వారాహి అమ్మవారికి కందతోనూ అలాగే బెల్లం కుందులతోనూ దీపం సమర్పించడము చాలా బాగా జరుగుతాయండి. కంపల్సరీగా వీడియోలో చూసి మీరు ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి, మీకు రెండు కళ్ళు సరిపోవు. ఈ కార్యక్రమాలన్నీ మొవ్వా సుబ్రహ్మణ్యం గారు చాలా బాగా ఈ హోమాలు పూజలు అన్నీ చేపిస్తారు. ఆయన మాటల్లోనే వినండి, మొత్తం పూజా కార్యక్రమం అంతా ఎలా చేసుకోవాలో చెప్తారు.
అభిషేకం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేస్తామండి. అంటే ఇవాళ ఈ కంకణాలు ఇవన్నీ ఉంటాయి కదా అని పొద్దునే ప్రారంభించాం. 5:30కే ప్రారంభించడం జరిగింది. రేపు నుంచి 6 గంటలకు ఉంటుంది ఉదయం. సాయంత్రం 6 గంటలకు అమ్మవారికి అర్చన ఉంటుందండి. ప్రతిరోజు సాయంత్రం అందరూ బెల్లంతో కానీ కందతో కానీ దీపారాధన చేయాలండి. బెల్లంతో ఎందుకు చేయాలి అని అడగాలి మీరు. ఏం చెప్పినా తలకాయ ఊపుతున్నారంటే అడ్డంగా నిలువుగాని. బెల్లంతో ఎందుకు చేయాలంటే మనకున్న అప్పులు, రుణ బాధలు ఇలాంటివన్నీ తీరాలంటే బెల్లంతో చేయాలండి. అంటే శత్రువులు బాగా ఉండి మనల్ని ఇబ్బంది పెట్టి ఏ పని అవనివ్వకుండా ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి కలిగితే కంద పైన తొక్క కూడా తీయాలండి. అదేదో బరువుగా పైన చిన్న హోల్ చేసి ఓ దీపం అందులో పడేస్తే అదే వెలుగుతుందిలే అని అలా తేకూడదండి. చక్కగా పైన ఉన్న తొక్క కూడా తీసి దాన్ని కొద్దిగా పసుపు రాసి బొట్టు పెట్టి ఆ కందలో దీపారాధన చేయాలండి. అది సాయంత్రం మాట, పొద్దున కాదండి. సాయంత్రం అందరూ తెచ్చుకోండి. మీకు నేను చెప్పినటువంటి లక్షణాల్లో మీకు ఏమున్నాయో వాటికి తగ్గట్టుగా బెల్లం అయితే బెల్లం వారు బెల్లం పట్టరండి, కందవారు కంద పట్టరండి. పట్టుకొచ్చి ఇక్కడ దీపారాధన చేయడం. దీపారాధన చేయడం కూడా ఈ పీఠం నిండా ఓ పేరు చేసి దండాలు పెట్టేయడం కాదండి. ఈ పీఠం మీద ఏమీ పెట్టకూడదు. కోపం వస్తే మేము నుంచోవాలి తప్ప ఇంకా అక్కడ ఇంకేమీ పెట్టకూడదు. దీపారాధనకు స్టాండ్ పెడతామని చక్కగా అందులో పెట్టాలి. సాయంత్రం అమ్మవారికి ప్రదోషకాల అర్చన అని ఉంటుంది. సాయంత్రం పూజ అది అయిన వెంటనే హోమం ఉంటుంది.
అది అయ్యాకప్పుడు నీరాజనంతరోత్సవాలు అందరికీ ప్రసాద వినియోగ కార్యక్రమం ఉంటుంది. ఉదయం సాయంత్రం కూడా మీకు ఇచ్చిన మంత్రాన్ని మినిమం 108 సార్లు చేయాలండి. వాళ్ళ రూల్గా అయితే సహస్రం చేయాలి, ఒక 1000 చేయాలి. ఆ మంత్రం చాలా చిన్నగా ఇంతే ఉంది కాబట్టి మీరు అందరూ బాగా ఎక్కువసేపు చేయలేరేమో అని 108 సార్లు చేయమన్నామండి. చక్కగా 108 సార్లు ఏదో రకంగా నెమ్మదిగా సాయంత్రం లోపు దాన్ని సాధన బాగా చేయండి. మీరు ఎంత బాగా చేస్తారో.